బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పద్నాలుగు వందల పదహారు లైవ్ ఎపిసోడ్లో అనంతభాయి ద్వారా మృత్యు సమయంలో ఆత్మను ఎవరు తీసుకొని వెళతారు అంటే యాతనా శరీరము ఎలా ఉంటుంది, కనెక్షను మరియు చైతన్యమైన సత్యం అనేది ఈరోజు మనము ఈ టాపిక్ ద్వారా అన్నయ్య గారు ఇచ్చే సందేశము మనము విందాము. మీరందరూ లాస్ట్ వరకు ఉండండి. ఈ యొక్క వీడియో రెండు పార్ట్లుగా కూడా అవ్వచ్చు. ఈరోజు చూసిన వాళ్ళు రేపు మరలా ఇదే నెంబరు గల ఎపిసోడ్లో సెకండ్ పార్ట్ అని మేము టైప్ చేసినప్పుడు దాన్ని మీరు చూడవచ్చు, వినవచ్చు. ఇంకా శ్రేష్టమైన దివ్య ఆత్మలకు, బేహద్దు ఆత్మలకి మరి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాము. ఈరోజు మీరు ఈ యొక్క టాపిక్ విన్నారు కదా. ఒక వృద్ధుడు మరణానంతరంలో అతి అంటే మరణము అతి దగ్గరలో ఉందని చూశాడు. అది గుజరాత్లో కూడా జరిగిన విషయము. రియల్గా మరణాన్ని ఎదురు చూస్తూ చెప్పాడు, నాకు తీసుకువెళ్ళడానికి ఎవరు వచ్చారు నన్ను అని అన్నాడు. ఆయన మరి స్వామి నారాయణుడి యొక్క భక్తులు అయి ఉండవచ్చు. శ్రీ స్వామి నారాయణ వచ్చారు అని డోలు మ్రోగిస్తూ ఉన్నారు. రథం వచ్చింది, నన్ను తీసుకుని వెళ్తున్నారు, నన్ను కూర్చోబెట్టారు, నేను కూర్చున్నాను, అంతే. చేతులు ఆగిపోయాయి, మాటలు ఆగిపోయాయి. ఇది చాలా ముఖ్యమైన విషయమే. మరణ సమయంలో మరి ఇటువంటి విషయాలు చూస్తూ ఉంటారు, మనసులో మెదులుతుంది, వాళ్ళ సంకల్పం ఇలా వస్తుంది అంటారు. అయితే ఏంటంటే అంతమతి సోగతి అంటారు. అంతిమ సమయంలో మీరు ఎవరిని స్మృతి చేస్తారో వాళ్ళని మీరు పొందుతారు అని కూడా ఇక్కడ ఉండనే ఉంది. ఇక్కడ మనకు కాబట్టి వాళ్ళకు అలా కనిపించిందేమో అంటారు. అయితే ఇంకొక విషయం కూడా చెప్తున్నారు అనంతభాయ్. మన లీగల్ సిస్టంలో కోర్టులో కూడా చెప్పారు, మరణ సమయంలో ఎవరన్నా చెప్పేటువంటిది సత్యమే అని. చనిపోయేట ముందు వాళ్ళు ఏమని చెప్తే సత్యమే చెప్తారు కానీ అబద్ధం ఆడరు అని అంటూ ఉంటారు. అంటే ఏంటంటే మరణ సమయంలో మానవుడికి పాపభీతి భయము ఉంటుంది కాబట్టి సత్యం చెప్తాడు. ఇక భూమి మీద నుండి వెళ్ళిపోతున్నాను కదా, ఏమీ తీసుకువెళ్ళేది లేదు అని అనుకుని సత్యం చెప్తారు. అంటే అదేవిధంగా మనము ఈ కొన్ని విషయాలు తెలుసుకోవాలి. I opening కనిపించకపోయినా పర్వాలేదు, కానీ ఎవరు వచ్చారు తీసుకొని వెళ్ళటానికి, ఎలా వచ్చారు, వాళ్ళ కనెక్షన్ ఏమిటి అనే దాని గురించే మనము చర్చించుకుందాం. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అని అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఆ వృద్ధుడిని స్వామి నారాయణ తీసుకుని వెళ్ళడానికి వచ్చారు. ఆయన యొక్క చివరి క్షణాల్లో అలా ఎందుకు అనిపించింది, ఏం కనిపించింది ఆయనకి, ఎవరు చూపించారు ఆయనకి అనేటువంటి విషయము మనము ఆలోచిస్తే, అయితే అతని ఫ్యామిలీలో ఎవరైనా మరు చెప్పారా అని అంటే అలా ఏమీ ఉండదు. బాపూజీతో నేను మాట్లాడినప్పుడు దీని యొక్క విషయం నాకు బాపూజీ చెప్పారు. ఏమని అంటే, సూక్ష్మ జగత్తులో భగవాన్ స్వామి నారాయణ్ ఫాలోవర్స్ ఆత్మలు ఉంటారు. వారి ఫాలోవర్స్ వచ్చి రియలైజ్ చేయిస్తారు, రేసెస్ వేసి వాళ్ళ చేత మాటలు మాట్లాడిస్తూ ఉంటూ ఉంటారు. అంటే సూక్ష్మ లోకాలకు తెలియాలంటే సూక్ష్మ జగత్తు అనేది ఉంది అనేది మీకు కూడా తెలియాలి. మరణం తర్వాత ఎక్కడికి వెళుతుంది ఆత్మ అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ యొక్క చర్చను చేస్తూ ఉన్నటువంటి విషయం కొన్ని నేను తెలుసుకున్నాను అంటున్నారు అనంతభాయ్. హిందువులైతే వాళ్లకు కొన్ని ముఖ్య విషయాలు అంటే అనేక ధర్మాల వాళ్ళకి వారి వారి యొక్క మత గ్రంథాల్లో ఏమున్నాయో వారికి ఆ విషయం మీద నమ్మకం అనేది ఉంటూ ఉంటుంది. అయితే మీరు విన్నవి కాదు, చూసినవి కాకపోవచ్చు, మీ విశ్వాసాన్ని ఇవి బలపరుస్తాయి కాబట్టి మనం ఈ టాపిక్ను ఎంచుకున్నాము. మరణం ఆ తీరా జీవితం ఉంటుంది, కానీ మరణం తర్వాత కూడా జీవితం ఉన్నది అని మనం ఎవరం, ఎక్కడి నుండి వచ్చాము, ఎందుకు వచ్చాము, ఇవన్నీ మనం తెలుసుకుంటే ఆ మరణ సమయంలో కూడా మనకేమి ప్రాప్తిస్తుందో తెలుస్తుంది. ఇక్కడ రియాలిటీ అనేదే పరమ సత్యం. కొందరు చెప్పగలరు, కొందరు చెప్పలేరు, కొందరు కనిపిస్తుంది, కొందరికి కనిపించదు, కొందరికి కనెక్షను డేలాగా ఉంటుంది సూక్ష్మ జగత్తుతోటి, కొందరికి స్ట్రాంగ్గా ఉన్న కారణం వల్ల చివర్లో ఒక ముఖ్య విషయం కూడా మరి వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీరందరూ దివ్య ఆత్మలు. మరి బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం వింటూ ఉంటే మీకు అన్నీ కూడా లభిస్తూ ఉంటూ ఉంటాయి. మాయ నుండి విముక్తి కమ్మనమని బాపూజీ వరదానం వరదానం కూడా ఇచ్చారు, దీన్ని మర్చిపోవద్దు. అయితే పురుషార్థం కూడా చెయ్యాలి. కర్మలు మంచిగా చేస్తేనే కర్మ సిద్ధాంతం అనుసారంగా ప్రాప్తి లభిస్తుంది. ఆశీర్వాదం వచ్చింది కదా, ఇక కర్మలు చెయ్యలే చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే కాదు. ఇది కర్మభూమి, ధర్మభూమి. కర్మ అనుసారంగా మనకు జన్మ లభిస్తూ ఉంటుంది. లేకపోతే ఫలితం ఇవ్వటం భగవంతుడికి కూడా కష్టమే అవుతుంది. ఇప్పుడు చూడండి, మరి చాలామందికి తెలీదు మరణ సమయంలో ఎవరు తీసుకొని వెళ్తారు అని. అంటే ఈ యాత్ర ఎలా జరుగుతుంది, కనెక్షను, చైతన్య, సత్యము అని చాలామంది ఈ మాట అడుగుతూ ఉంటారు కూడా మిమ్మల్ని, మమ్మల్ని కూడా. ఇక్కడ యమదూతలు వస్తారా, దేవదూతలు వస్తారా, భగవంతుడు వస్తారా, దివ్య విమానం వస్తుందా అని ప్రశ్న కాదు. అసలు ఎందుకు వస్తారు, ఎవరి కోసం, ఎవరి నుండి వస్తున్నారు, ఇవన్నీ ఏమైనా శాస్త్రాలు చెప్పాయా? లేదు. కొన్ని చెప్పి ఉండొచ్చు. మరణం ఒక దుర్ఘటన కాదు. ఇది ఏంటి అంటే ఆధ్యాత్మిక ప్రక్రియ. అంటే ఏంటి, శరీరాన్ని వదిలి ఇంకో శరీరాన్ని ఆత్మ తీసుకోవటము పరివర్తన అన్నమాట. మరణాన్ని మర్చిపోయాడు అని ఆలోచించకండి. జీవితం ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఇంతవరకే జీవితం కాదు, శరీరంలోనే ఉంటేనే జీవితం కాదు. ఈ శరీరం వదిలేసిన తర్వాత పైన కూడా జీవనం ఉంది అని చెప్పటం. శాస్త్రాల్లో ఆత్మ తీసుకెళ్లే మూడు స్థితులు ఉంటూ ఉంటాయి. అంటే విమానాలు అని, దేవయాన్, యమయానం, దేవయానము అని, విష్ణు శివ ఇంద్ర దివ్యయానము అని అని చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో. ఇది ఎవరు నిర్ణయిస్తారు అంటే ఆత్మ కనెక్షను. యానము అంటే ప్రయాణము. శాస్త్రాల్లో యానము అంటే మిషన్ అని కాదు, చైతన్య స్థితి అన్నమాట. బాపూజీ దీన్ని పవరు, ప్రకాశము, లేకపోతే ప్రకాశం యొక్క గోళ, విమానము అని అంటారు. అంటే ఇదే విమానము అంటే ఇనుప డబ్బా కాదు, లోకాల మార్పిడికి చేసేటువంటి ఒక పవర్ఫుల్ వాహనం అన్నమాట. ఇది అందరికీ కనిపిస్తుందా? లేదు కదా. ఇకపోతే వేద ఉపనిషత్తుల ప్రయా ప్రమాణాలు కూడా దీనికి ఉన్నాయి. చాందోగ్యోపనిషత్తుల్లో బ్రహ్మను తెలిసిన వాడు ప్రకాశ మార్గంన ద్వారా బ్రహ్మలోకానికి వెళతాడు అని రాసి ఉంది. వీరి కోసం యమదూతలు రారు, భయం లేదు. దేవయాన్ అంటే దేవతల విమానములో ప్రకాశమయ మార్గం. బ్రహ్మ జ్ఞానులకు, యోగులకు ఈ విధంగా ప్రయాణం జరుగుతుంది. ఇక రామాయణంలో రాజా దశరథుడు మరణించిన తరువాత దివ్య విమానం వచ్చింది, స్వర్గం గమనం చేశారు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉత్తరాఖండలో కూడా దేవతల విమానం గురించి రాయటం జరిగింది. ఇలాగ రామాయణం, మహాభారతం విశ్వసించిన వాళ్ళకి ప్లేను, ట్రైను, గదులు మాత్రమే ఆప్షన్స్గా ఉంటూ ఉంటాయి నమ్మని వాళ్ళకి. అంటే ఈ శాస్త్రాల్లో చెప్పింది అలా అనేది కాదు. ఇక్కడ చూడండి, మా మహాభారతంలో భీష్మ పితామహుడు ఇచ్చా మృత్యు యొక్క వరం కలిగిన వాడు. శ్రీకృష్ణుడి యొక్క సమక్షంలో ఆయన దేవయానంలో వెళ్ళాడు. అంటే ఆయన ఉత్తరాయణం వచ్చేదాకా ఆ శరీరాన్ని అంబశయ్య మీదే ఉంచి ఉత్తరాయణం రావటంతో ఆ శరీరాన్ని వదలటం జరిగింది. యుధిష్ఠిరుడు శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు. ఇంద్ర దివ్య రథం వచ్చింది. మహాప్రస్థానానికి పర్వం ఇంద్ర రథం భూమిపై దిగింది. కానీ యానము అంటే ఒక విమానము అని, రియల్ ట్రాన్స్పోర్టేషన్ కాదు. ఈ కాలంలో ప్లేన్లు లేకపోతే అంత ఊహాగానం అనిపిస్తూ ఉంటుంది. ప్లేన్లు ఉన్నాయి కాబట్టి ఆ మోడల్లో ఉంటుంది అనుకుంటారు, ఫ్లైట్స్ అనుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ చూడండి, మరి సైన్స్ అభివృద్ధి లేకపోయినా మెటాఫిజిక్స్ అంతా కూడా ఊహలాగే అనిపిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు చూడండి, సైన్స్ వాళ్ళు కూడా ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఉన్నాయని చెప్పారు. ఎవరు ఈ ప్రోటాన్స్ గురించి ఊరట ఇచ్చారు? ఎవరు ఇలా చెయ్యి అలా చెయ్యి అన్నారు? క్వాంటమ్ సిస్టమ్ ఉంది, కణాలు ఉన్నాయి, పార్టికల్స్, గాడ్ పార్టికల్స్ ఉన్నాయి. ఎవరు డిసైడ్ చేస్తారు? ఇదంతా ఆలోచింపదగింది. ఎవరు ఏదో మర్మ పరంపదం పొందారు అని చెప్తూ ఉంటారు. భాగవత పురాణంలో కూడా అజామిల్ లాంటి మహాపాపి ఆత్మలకు మరి కూడా పుణ్యప్రాప్తి గతులు వచ్చినాయి అంటాడు. అయితే ఆయన్ని తీసుకుని వెళ్ళటానికి అజామిళ్ళు మహా దుర్మార్గుడు. ఆయన తీసుకుని వెళ్ళటానికి యమదూతలు వచ్చారు. ఆయన నారాయణ అని పిలిచేటప్పటికి విష్ణుదూతలు ప్లస్ దివ్య విమానం వైకుంఠం నుండి వచ్చింది. జీవితాంతం దుర్మార్గమైన పనులు చేశాడు. అంతిమ సమయంలో నారాయణ అని పిలవటంతో ఆయనకి మరి దివ్య విమానం వచ్చింది అని చెప్తారు. ధ్రువుడికి విష్ణు విమానం వచ్చింది. గరుడ పురాణంలో జేస అంటే చెప్తారు, ఎటువంటి కర్మ చేస్తారో అలాంటి సంకల్పం అనుసారంగా వారికి వాహనం కూడా అక్కడి నుంచి పిలుపు వస్తుంది. పాపం చేసిన వాడికి యమలోకం నుండి పిలుపు వస్తుంది. పుణ్యం చేసిన వాళ్ళకి దేవలోకం నుండి విమానం వస్తుంది. భక్తి చేస్తే విష్ణు దగ్గరికి వెళతారు అంటారు. అంటే గీతలో కూడా ఇచ్చారు, మీరు ఎవరిని జ్ఞాపకం చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళతారు అని. బాపూజీ కూడా మరి చాలా డీప్ నాలెడ్జ్లో మనం చాలా విషయాలు తెలుసుకున్నాం మేము. ఎవరితో కనెక్షన్ ఉంటే వారే మిమ్మల్ని తీసుకెళ్తారు అని చెప్పారు. స్వామి నారాయణగా అంటే వారే వస్తూ ఉంటారు. ఈ స్వామి నారాయణ అనే ఆయన జైన తీర్థంకర్ అన్నమాట. దాదా భగవాన్ వాళ్ళు ఆయన జ్ఞాపకం చేస్తే వాళ్ళ గురువు సంబంధించిన వాళ్ళు వస్తూ ఉంటారు. ఈ భూమి పైన సూక్ష్మ జగత్తులోనూ ఈ గురువుల యొక్క ఆశ్రమాలు ఉన్నాయి అని బాపూజీ చెప్పారు. దివ్య ఆత్మలు ఉన్న వారంతా తమ తమ భక్తులను తీసుకొని వెళ్ళటానికి స్పెషల్ ఏర్పాట్లు చేసుకున్నారు. జీవితంలో మరణం తర్వాత కూడా జీవితం ఉంటుంది. ఇక్కడ కూడా సూక్ష్మ జగత్తు ఆత్మలు సహాయం చేస్తూ ఉంటారు. వీడి శరీరం వదిలేసిన తర్వాత చాలాసార్లు శరీరాన్ని వదులుకోవటానికి సహాయం కూడా చేస్తూ ఉంటారు. సూక్ష్మ జగత్తు ఆత్మలు తీసుకువెళ్ళటానికి సహాయము చేస్తారు. మార్గంలో దిగజారిపోతే వాళ్ళను సరిచేసి లైన్లోకి తీసుకొని కూడా వస్తారు అని చెప్తారు. ఎందుకంటే మాయ ప్రపంచంలో అహంకారం కప్పేసిన కారణం వల్ల అన్నిటినీ మర్చిపోతారు. దేహాభిమానంలో చిక్కుకుంటే మరి శిక్షలు పడాల్సిందే కదా వాళ్ళకి. మరి సూక్ష్మ జగత్తులో ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఉన్నాయి అని శాస్త్రాలు చెప్తూ ఉంటారు. ఇక్కడ కర్మ బంధనలో చిక్కుకుంటారనుకోండి, వాటిని విడిపించి గొలుసుల్లో నుంచి విడిపించి దానికి మరి వాళ్ళకు విముక్తిని ఇవ్వాల్సి వస్తూ ఉంది. మీకు అయితే బాపూజీ చెప్పారు కనెక్షన్ ఎలా ఏర్పడుతుంది అని. జీవితం అంతా ఎవరిని స్మృతి చేస్తారు అంటే భయము, ప్రేమ, మోహము ఉంటూ ఉంటుందో లాస్ట్కి దాన్నే పొందుతారు. సాధన, భక్తి, జ్ఞానం ఉంటుందో మరణ సమయంలో అదే వాళ్ళు యాక్టివేషన్ అవుతూ ఉంటుంది. ఎవరిని జ్ఞాపకం చేస్తారంటే వాళ్ళే కనిపిస్తారు. వేరు వేరు ప్రజలకి వేరు వేరు అభిప్రాయాలు దీని గురించి ఉంటూ ఉంటుంది. అమ్మ వచ్చింది, సోదరుడు ప్రకాశంతో వచ్చాడు అంటే వాళ్ళు చనిపోయిన అనుకో తల్లి మీద మోహం ఉన్నా, మరి బంధుమిత్రుల మీద, తమ్ముడు అన్నయ్య మీద మోహం ఉన్నా వాళ్ళ రూపాలు వస్తూ ఉంటాయి అంటారు. కొంతమందికి భయంకరమైన ఛాయ నీడలాగా కనపడింది అంటారు. ఈ సత్యము కావచ్చు, వాళ్ళతోటి ఆంతరంగికంగా వాళ్ళకున్న కనెక్షన్ల వల్ల జరుగుతూ ఉంటాయి. అయితే బాపూజీ ఏం చెప్తారు అంటే ఎవరిని ధ్యానిస్తావో వారిని పొందుతావు, గీతలో కృష్ణుడు చెప్పారు. అదే విధంగా బాపూజీ కూడా అంటూ ఉంటారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళతారు, మీ ఆత్మ పవర్ ఎంత ఉందో అక్కడ వరకే మీ ప్రయాణం ఉంటూ ఉంటుంది, అది అంతిమ సమయంలో తెలుస్తుంది అని. చూడండి, పిల్లల్ని ఎంతో ప్రేమిస్తామో, సేవ చేస్తామో, మరణంలో వాళ్ళు గుర్తుకొస్తూనే ఉంటారు మరణ సమయంలో. ఇది పంచభూతాల యొక్క శరీరమే. మరి అత్యున్నత స్థితి అంటే ఏమిటి అంటే పరం శాంతి యొక్క కనెక్షన్ ఉన్న ఆత్మకు నువ్వు ఎవరు తీసుకుని వెళ్తారు అనే విషయం స్వయంగా పైకి ఎదుగుతుంది. వాళ్ళు యమ దేవ యాన లేవు, కేవలం పరం శాంతి వాహనం జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్తూ సూక్ష్మ జగత్తు నుండి డైరెక్ట్గా హెల్ప్ లైన్ లభిస్తుంది. బాపూజీ కూడా చెప్తారు, బేహద్ మరి పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేస్తే వాళ్లకు దారి అనేది చూపబడుతుంది. ఇది సూక్ష్మ జగత్తు యొక్క సత్యం. భవిష్యత్తులో చాలామంది ఈ విషయాలను తెలుసుకుంటారు అంటున్నారు అన్నయ్య గారు. మన కనెక్షన్ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆశ్రమాలు మందిరాలు ఉన్నవి. మరెన్నో చెప్తూ ఉన్నారు కూడా. మరి మరణంలో ఎవరు వస్తారు? మరణ సమయంలో అంటే కనెక్షన్ ఎవరితోటి ఉంటుందో వారు. సాధు సంత్ మహల్స్ ఎవరైతే ఉన్నాయో ఇప్పుడు వంద చోట్ల తిరిగితే చివర్లో ఎవరూ రారు. అంతిమ సమయం వరకు ఏదో ఒక్కదాన్ని పట్టుకోవాలి. భయము, సంసారము, పరమశాంతి కనెక్షనుతో ఉండాలి. మరణం జీవితాంతం జీవితానికి అంతం కాదు, సత్యమైన పరీక్ష. జీవితాల్లో ఏదైనా ఎక్కడ బంధించబడి ఉన్నావో నీకు పరీక్ష అన్నమాట. పవర్ఫుల్ రిస్తా అంటే ఏంటి అంటే అసలు దే పంచభూతాల దేహంతో నా కనెక్షను. మరి సంతానం ఎవరు అంతిమ సమయంలో సహాయం చెయ్యరు. మోక్షము కల్పించేది జ్ఞానమే. మహాజ్ఞాని యోగి అయితే మాత్రమే మోక్షం లభిస్తుంది. ఇంకా దీని గురించి లోతుగా వెళ్ళాలి అంటే వేదాలు, ఉపనిషత్తులు మార్గాన్ని మనకు చూపెడుతూ ఉన్నాయి. వాటిని తెలుసుకుందాము. అచ్చా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతియే మహాశాంతియే. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా అందుతూ ఉంటాయి. నమస్తే, నమస్తే, నమస్తే.